1993లో గుండ్లపల్లెలో జరిగిన విమాన ప్రమాదాన్ని టాలీవుడ్ ఎప్పటికీ మర్చిపోదు. ఈ ఘటనలో బాలయ్య, చిరంజీవి, అల్లు రామలింగయ్య, దర్శకులు కోడి రామకృష్ణ, ఎస్వి కృష్ణారెడ్డితో పాటు మరికొందరు నటీమణులు కూడా ఆ విమాన ప్రమాద ఘటనలో గాయపడ్డారు. అప్పటి సంఘటన గురించి గుండ్లపల్లె ఊరి గ్రామస్తులు ప్రత్యక్ష సాక్షులతో నిర్వహించిన ముఖాముఖిలో పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. అప్పటి విమాన భాగాలతో జ్ఞాపకంగా ఇంటి తలుపులు, కుర్చీలు, మంచాలు చేస్తున్న గ్రామస్తులు విమానం విడి భాగాలను, సైడ్ అద్దాన్ని భద్రంగా దాచుకున్నాం. మీ ఊరు మమ్మల్ని కాపాడింది. మీకు ఏమైనా చేస్తామని చిరంజీవి, బాలకృష్ణ అడిగితే హాస్పిటల్ కట్టించాలని కోరాము. వాళ్ళు హామీ అయితే ఇచ్చారు కానీ మళ్ళీ ఇటువైపు ఎప్పుడూ రాలేదన్నారు గ్రామస్తులు. విమానం ల్యాండ్ అయిన పొలం యజమాని వాసి జనార్దన్ రెడ్డి ప్రమాదం గురించి మాట్లాడుతూ విమానం ల్యాండ్ అయిన వెంటనే పైలట్ కిందకు దిగి ఓ చెట్టు దగ్గరకు పరుగులు తీసి వణుకుతూ నిల్చున్నారు. తర్వాత విమానంలో ఒక్కొక్కరుగా కిందకు దిగారు. విమానంలో అప్పటి సీఎం మర్రి చెన్నారెడ్డి కుమార్తె, మనవరాలు ఉన్నారు. సీఎం మర్రి చెన్నారెడ్డి హెలికాప్టర్లో ప్రమాద ప్రాంతానికి వచ్చారు. విమానం ల్యాండ్ అయ్యే సమయంలో విమాన విడిభాగాలు ఊడిపోయాయి. అల్లు రామలింగయ్య విమానంపై నిల్చొని నిదానంగా దిగండి అని అన్నారు. మా గ్రామదేవత దేశమ్మకి చిరంజీవి మొక్కుకొని వెళ్లారు. విమానం ల్యాండ్ అవ్వడంతో మా పొలంలో పంట పూర్తిగా పోయింది. అప్పటి గుండ్లపల్లి సర్పంచ్ దేశిరెడ్డి మాట్లాడుతూ చిరంజీవి, బాలకృష్ణ, అల్లు రామలింగయ్య షాక్కి గురై పొలం గట్టుపై కూర్చున్నారు. వాళ్ళందరికీ తాగేందుకు మజ్జిగ, నీరు ఇచ్చాను. అల్లు రామలింగయ్య చాలా భయపడ్డారు. ఏమి కాలేదు భయపడకండి అని ధైర్యం చెప్పాను. మా గ్రామస్తులే విమానంలో ఉన్నవారికి సహాయం చేశారు. మా పంటకు నష్టపరిహారం చెల్లించారు. గుండ్లపల్లె గ్రామస్తులు మాట్లాడుతూ ఉదయం స్కూల్కి వెళ్తున్న సమయంలో మా గ్రామం వైపు భారీ శబ్దం వచ్చింది. మాకు అది విమానం అని తెలియదు. వెంటనే పరుగులు తీశాము. విమానం పొలాల్లో ల్యాండ్ అయింది. దాదాపు అర కిలోమీటర్ మేర భూమిపైకి రాసుకుంటూ వెళ్ళింది. మేము విమానం దగ్గరకు పరుగులు తీశాము. కానీ మమ్మల్ని దగ్గరకు రానివ్వలేదు. అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉందని అనౌన్స్ చేశారు. మా గ్రామంలోని చెరువు.